రీసెంట్ పార్లమెంట్ సెషన్స్ తర్వాత భారతదేశం మొత్తం, భారతదేశంలో జనాభా అభిప్రాయాలు మొత్తం రెండు భాగాలుగా, రెండు వర్గాలుగా విడిపోయి, ఒకళ్ళు బీజేపీని కంప్లీట్గా సపోర్ట్ చేస్తుంటే కొంతమంది, చాలామంది బీజేపీని సపోర్ట్ చేస్తున్నారు, చాలామంది కాంగ్రెస్ని సపోర్ట్ చేస్తున్నారు. నిజమైన భారతీయుడిగా కామెంట్ చేయండి. పహల్గామ్గా ఇన్సిడెంట్ కావచ్చు, సింధూర్ ఆపరేషన్ సింధూర్ అంశంలో మీ సపోర్ట్ ఎవరికి? బీజేపీకి, కాంగ్రెస్కి, రెండింటిలో ఒకటి కంపల్సరీ కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్తే పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ చేసినటువంటి ఒక టెర్రరిస్ట్ని, ముగ్గురు నలుగురిలో ఒక టెర్రరిస్ట్ని ఇండియన్ ఆర్మీ రీసెంట్గా చంపేస్తే, ఇది జరగడానికి కరెక్ట్గా, ఈ హతం అవడానికి కరెక్ట్గా ఒక రోజు ముందు మన గత మంత్రి, గతంలో రాజకీయాల్లో చాలా చాలా అనుభవం ఉన్నటువంటి చిదంబరం ఒక ప్లాన్ చేశారు. పహల్గామ్ దాడుల గురించి మాట్లాడుతున్నాం చూసారా, ఈ చేసిన వాళ్ళు ఈ తీవ్రవాదులు పాకిస్తాన్ నుంచే వచ్చారనడానికి ఆధారాలు ఎక్కడ ఉన్నాయి? ఆధారాలు లేవు కదా. ఈ దాడులు చేశారు, ఈ రోజు వరకు కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఎటువంటి వార్తలు ఎక్కడా రాలేదు. భారత ప్రభుత్వం ఒక ప్రకటన కూడా చేయలేదు. ఇదంతా అయినా పార్లమెంట్ సెషన్కి ముందు రోజు మాట్లాడారు. అంత జరిగిన తర్వాత నిన్న ఏం జరిగిందంటే, ఆ దాడులు ఇండియన్ ఆర్మీ వీళ్ళని లేపేశారు, ఇవన్నీ లేపేయడం. ఈ వార్తలు వచ్చిన తర్వాత ఈయన ఏమంటాడంటే, చూసారంటే మళ్ళీ అదే, వీళ్ళు పాకిస్తాన్ నుంచే వచ్చారనడానికి ఆధారాలు ఎక్కడ ఉన్నాయి అంటే, ఇమ్మీడియట్గా మీడియా నుంచి ప్రతి వాళ్ళు కూడా మీరు ఒక బాధ్యత కలిగిన అపోజిషన్ లాగా మాట్లాడట్లేదండి, పాకిస్తాన్ యొక్క డిఫెన్స్ లాయర్స్ లాగా మాట్లాడుతున్నారు. పాకిస్తాన్ వాడు కూడా ఇదే అంటున్నాడు, మా దేశం నుంచే ఈ తీవ్రవాదులు పహల్గాం దాకా వచ్చారు అనడానికి ఆధారాలు ఎక్కడా అంటున్నాడు వాడు. నీ మిత్ర దేశము అమెరికా వాడు ఏం చేశాడు, వాళ్ళ స్టేట్ డిపార్ట్మెంట్ ఏం చేసింది, the resistance front Lashkar-e Taiba అనబడేటువంటి పాకిస్తాన్ based terrorist organisation వాళ్ళ బ్రాంచ్ ఆఫీస్ టీఆర్ఎఫ్ కదా, వీళ్ళు ఎందుకు బ్యాన్ చేశారు? మనం ఆధారాలు ఇవ్వకపోతే పహల్గాం దాడులు చేసింది టీఆర్ఎఫ్ఏ కాబట్టి వీళ్ళని ఫారెన్ టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్ అని చెప్పి మేము బ్రాండ్ చేయడానికి బదులు వీళ్ళని బ్యాన్ చేస్తున్నాము. నీ మిత్రదేశం అమెరికా వాడు ఎందుకు చేస్తాడు ఇదంతా? ఇది చిన్న లాజిక్ కదా. చిదంబరంకి చిన్న లాజిక్ అందలేదా? పాకిస్తాన్ వాడు ఎట్లాగో మూర్ఖుడు, ఇదంతా తెలిసిన మూర్ఖపు వాదన. కానీ ఈయన గతంలో హోంమంత్రిగా పనిచేశారు, ఫైనాన్స్ మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఈయన పార్లమెంట్లో ఇట్లా మాట్లాడడం ఏంటనేది పెద్ద ఎత్తున డిబేట్. సో ఇక్కడ ఎట్లా ఉంటుందంటే, ముంబై దాడులు డీల్ చేసినటువంటి విధానం కాంగ్రెస్ వరస్తుందని చెప్తారు. మీడియా అంతా కూడా కెమెరాలు పట్టుకుని తాజ్మహల్ హోటల్ దగ్గర చూసారా తీవ్రవాదులు బలానా డోర్లోకి వెళ్తున్నారు, అక్కడ మీకు డోర్లు కర్టెన్లు తగలబడిపోతున్నాయి, వాళ్ళు ఇక్కడి నుంచి అక్కడి నుంచి ఎక్కడికి వెళ్తారు, పోలీసులు ఇచ్చినట్టు వెళ్తారు కాబోలు. ఇట్లాగేంటి టీవీలోనే క్రికెట్ మ్యాచ్ చూస్తున్నట్టుగా ఒక లైవ్ కవరేజ్ ఇచ్చారు అప్పట్లో. అదిగో బ్లాక్ హ్యాట్ కమాండర్స్ వచ్చేసారు, ఇక్కడ పాకిస్తాన్ తీవ్రవాదులు అక్కడ కూర్చుని వాళ్ళు శాటిలైట్ ఫోన్ల ద్వారా కమ్యూనికేషన్, ఇదిగో బయట ఇంతమంది సెక్యూరిటీ వాళ్ళు వస్తున్నారు, బ్లాక్ హ్యాట్ కమాండర్స్ వస్తున్నారు, ఇండియన్ ఆర్మీకి సంబంధించినటువంటి స్పెషల్ వింగ్ వస్తుంది, మీరు జాగ్రత్త, బలం దగ్గర దాక్కోండి పలానా అంటే వాడు అక్కడ కూర్చుని శాటిలైట్ ఫోన్ల ద్వారా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాడు తీవ్రవాదులకి. ఇక్కడ ఏం జరిగింది?
శాటిలైట్ ఫోన్లు మన దగ్గర ఉంటుందా? ఉండదు కదా. సో ఎంత పెద్ద సెక్యూరిటీ ఇష్యూ కానీ వాళ్ళ దగ్గర ఉంటుంది. తీవ్రవాదులు శాటిలైట్ ఫోన్లు పెట్టుకుని మోరోవర్ AK-47తో దిగారు అప్పట్లో. 17 గ్రెనేడ్స్, ఇదంతా కూడా లోకల్గా ఉండేటువంటి వాళ్ళ దగ్గర ఏముంటుంది? కంట్రీ మేడ్ రివాల్వర్ ఉంటుంది మాక్సిమం, లేదా కంట్రీ మేడ్ బాంబులు విసిరేసి పారిపోతారు. అదే లోకల్ తీవ్రవాదులు చేయగలరు. ఇంత సాఫిస్టికేటెడ్ వెపన్స్, శాటిలైట్ ఫోన్లు ఇవన్నీ కూడా ఐఎస్ఐ వాళ్ళు ఇచ్చి పంపిస్తారు. సో మీరు వెళ్ళండి, తీవ్రవాద దాడులు చేయండి, ఒకవేళ మమ్మల్ని వాళ్ళు బ్లేమ్ చేస్తే మాకు సంబంధం లేదు, ఇదే చెప్తామని చెప్తారు. అలాంటిది ముంబై దాడులను అప్పట్లో ఇదే చిదంబరం వాళ్ళు హ్యాండిల్ చేసినటువంటి విధానం ఎట్లా ఉంది అనేటువంటి క్వశ్చన్స్ చిదంబరం మీద వస్తున్నాయి. సో ఈ ఇష్యూలో మీ చిదంబరం సపోర్ట్ చేస్తాను, సపోర్ట్ చేయను, రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి.